ఈ భగవంతుడైన ఆయన ఆ అత్తంటే గొడల్లా కొత్త గొడల్లమ్ము తోటి గొడల్లమ్ము గోవిందేది.
అదే గొడల గొడలమ్మ తోటి గొడలమ్మ
అరే నెలాడే రేవులగా నీళ్ళు కొత్తారమ్ము నీళ్ళు కొత్తారమ్మా. ఒకటే గొడల్లా తోటి గొడల్లమ్మా తోటి గొడల్లమ్మా.
తోటి గొడలమ్మ తోటి గొడలమ్మ
అరే నెలాడే రేవులగా నీళ్ళు కొత్తారమ్ము నీళ్ళు కొత్తారమ్మా.
నీళ్ళు
ఒకటే గొడల్లా తోటి గొడల్లమ్మా నా తోటి పర్లదా.
గొడల తోటి గొడలమ్మ తోటి గొడలమ్మ
నెలాడే రేవులగా నీళ్ళు కొత్తారమ్ము నీళ్ళు కొత్తారమ్మా.
నీళ్ళు
ఒకటే గొడల్లా తోటి గొడల్లమ్మ బుర్రబెగెత్తు.
ఒకటే గొడల తోటి గొడలమ్మ తోటి గొడలమ్మ.
ఎత్తండి వాళ్ళిద్దరు కూడానమ్మా నీలాంటి రేవులు ఇంటికి వచ్చారట.
అవునండి.
ఇంటికి వచ్చిన కోడలిద్దరు కూడా ఎక్కడ బాగా చూసి వాళ్ళంటా పడ్డాడా బాబు ఏంకన్నా బాబు
ఎవడు బాబోలంగన్నా బాబోలంగన్నా
మీరు
జిల్లోలేటాడు.
ఎప్పుడు ఏడ కలిసి వెళ్ళెట్టారో ఎత్తండి వాళ్ళిద్దరు కూడా నోటుకో తిడుతున్నారట. ఏమంటారు?
పేరమత్త దగ్గరికి వచ్చి అత్తయ్య అడుగున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవరు అడుగున్నావే అత్తయ్య,
ఏమనుకున్నావు అత్తయ్య, మమ్మల్ని ఎవరు అనుకున్నావు అత్తయ్య?
అత్తయ్య గొడమా కొత్త గొడమా
అమ్మా కోడలారా మీరు ఎడదే కోడల్లా మీరు ఎడదమ్ము చిన్నారి కొడుకునే తిట్టాబోయొద్దు.
అత్తయ్య ఎడది గొడల మీరు ఎడవదు చిన్నారి గొడవ మీరు ఎడవదు.
ఎల్లండే కోడల్లా మీరు వెళ్ళదమ్ము మీరు వెళ్ళండమ్మా.
ఎలాంటి గొడల మీరు ఎలాడము మీరు ఎలాడమా
అత్తమే ఎల్లల్లా బుద్ధిగా ఉండి మరి బుద్ధిగా ఉండు. అలాగే అతని వాళ్ళిద్దరు కూడా పక్కదలికి వెళ్ళారు. ఎక్కడ బాబు చూశారు? వైద్యుకి వెళ్ళి ఇంటికి వచ్చి ఇంటి పై రాడేసి వారి కన్నాతలు నోటుకొచ్చి తిరుగుతున్నారట.
అమ్మాయి కొడుతున్నారు, వీళ్ళు అమ్మాయి కొడుతున్నారు, వీళ్ళు మొక్కుతున్నారు.
ఈ మాట ఆ మాట తల్లి గారి బెరం తీసుకొని పడ్డాయట.
ఇలాగా
చిన్నారు కొడుకు శ్రీ వెంకట పెళ్లికి పెరిగిపోయాడా. ఈ రోయి కాలంలో తగినమ్మా అని చూసి కళ్యాణం చేయాలి.
అవునా? వాడు రాజు వాళ్ళు ఎదుర్కొంటాడు. అవును.
కళ్యాణం చేయాలంటే నా ఇంటికి పెద్దోడా గోయల్దా రాజు నా కొడుక గోయల్దా రాజు. నా కన్నతల్లి పిలుస్తుంది. ఆస్తుంటే దెబ్బలు వస్తే 5 అన్నుల లేక రాశాడు.
ఆరుగురు తమ్ములు పంచుకుంటాము. ఆ ఒక్కడి మీద పడిపోతుందేమో.
ఈ 5 లేక చదువుకున్న రాజులు ఎలా వస్తున్నారా?
ఎలాగా?
ముందు గోయల్దా ఎలగదా ముల్లా దారాగా పరకాలు పట్టబడ్డారా.
ముందు గోయిందా ముందు గోయిందా ముందు గోయిందా ఎరగడములు దేవతల బట్టాలు వచ్చుతున్నారా. అలా దిశరోచారు అరే పాల కొడుకు అమానే చేయాలమ్మ యువరాజులకి ఎండి కుర్చీలమ్మా. పాలకొడుకోమని యువరాయలకేశారు. కూర్చున్న స్వాములు పళ్ళు కూర్చున్నారు. ఒరే నాయన రాగరాగొచ్చారు.
కొడుకులు
మా అమ్మ ఏం చేస్తుంది తెలుసా? ఆవు పాలు తోని ఎసరెట్టానది పాకం తోని కూరలో వండింది. 66 కూరలు 66 పిండి వంటలు చేశారు.
అవును.
6 రాజులు నాయన ఇప్పుడు భోజనాలు చేశారా. ఎంగోళ్ళు పేరు అమ్మాలమ్మ నడగన్నా తల్లి పిలిపించే కారణాలు నాయన గోవిందరాజు ఈ 6 రోజులు పెళ్లి దగ్గరకు ఎవరి రాజ్యాల వారు ఎవరి భూములు వారే ఇక్కడ ఆయన.
వెళ్తా ఉన్నారు వెళ్తా ఉన్నారు.
అంతేగాని ఈ రోయి కాలువలు మిచ్చినారు తమ్ముడు శ్రీకాళ వెంకటరావునికి
తగినట్టుగానే చేసి కళ్యాణం చెయ్యాలి.
కళ్యాణం చేయాలి. అలాగని ఆయన అమ్మ మాట ఏదో అందు కాబట్టి
ఓ నువ్వే చెప్పావమ్మా, ఏ రాజ్యం వెళ్ళాలో నువ్వే చెప్పాలి తల్లి.
సొమ్ముతో సొమ్ముడు వసాలు తీసుకుని ఏడు చిలకలు రమ్మన్నారు.
ఎదురమ్మన్నారు. అవును.
ఆనాడు కొడుకులు కాబట్టి తల్లిగా నిద్రమ్మన్నారు.
ఆహా, అవునండి.
ఈనాడు కొడుకులైతే
కట్టుకున్న భార్యని ఎదురమ్మంటున్నారు, భార్యను రమ్మంటున్నారమ్మా.
కట్టుకున్న బో కన్న తల్లి అయితే
కాలం మారిపోయింది, అల్లం మొక్క అయిపోయిందండి.
అబ్బా, చేసుకున్న భార్య అయితే అబ్బా ఎంత ఉంటది నాయన.
కట్టుకున్న భార్య అయితే నోట్లో బెల్లం మొక్క తీయ ఉంటది. ఓ
కన్న తల్లి అయితే
కటిక సొమ్ముగా అయిపోయిందండి బాబు.
అయ్యి బాబోయ్ రేయ్
తల్లేమో తనమన్నారు, పిల్లలు ప్రేమించమన్నారు.
అలాగా తల్లిని పిల్లాన్ని ఎవడన్నా తోడుతున్నాడు నిన్ను నాయన.
తనమన్నారండి, ప్రేమించమన్నారు.
ఆనాడు తల్లిని ప్రేమించమన్నారు, పిల్లాన్ని ప్రేమించమన్నారు.
పిల్లాన్ని ప్రేమించమన్నారండి. అవును, ఉన్నారు.
ఇప్పుడు మన వాళ్ళిద్దరు ఉన్నారు. పెళ్ళి అవ్వకుండా వాళ్ళ అమ్మ ఎదురు వచ్చేది.
వాళ్ళ అమ్మగారు ఎదురు వచ్చేవారు, చల్లగా వెళ్ళి వచ్చేవారు.
ఇప్పుడు వాళ్ళ అమ్మ కాకుండా
వాళ్ళ అమ్మగారిని కేకెట్లేదండి.
వాళ్ళ అమ్మని కాకే ఒకవేళ వాళ్ళ ఆవిడ కానీ పక్కెళ్ళిందనుకో, అమ్మ నువ్వు ఎదురు అన్నారు అనుకో, చీపురు కట్ట కాదు మొఖం పక్క వేసేళ్ళిద్దరు గదులు గెలుపు సందాలు వచ్చేది,
ఆవిడ చీపురు కట్టించుకుని సాయంత్రం భోజనాలు ఎట్టరండి ఇద్దరికని.
మిరగాయలు పొగేస్తారు.
మరి
ఆనాడు నాయన కన్న కొడుకులు తల్ల కాబట్టి కన్న కొడుకులు కన్నా తల్లి గారిని ఎదురమ్మన్నారు.
అవునండి.
వస్తూ వస్తూ తల్లి గారు అంటుంది, నాయన కొడుకులారా మీరు క్షేమంగా వెళ్ళాలిరా నాయన, లాభంగా రావాలిరా రాజులా.
ఏమని? ఓ
ఎవరే నా కొడుకుకి తగ్గరనా నాయన కోడలా కావాలిరా రాజులో.
ఆ మాట పట్టిన గారు రాజులు ఎల్లేరు ఎల్లేరు ఎక్కడ వెళ్ళారమ్మా? వాడోకెళ్ళేరు లంబోకెళ్ళేరా? అయ్యో లవలోకెళ్ళారా లంబోకెళ్ళేరు? వాళ్ళ మంజాల లోగుడ మాంజములు నాయనా కర్నూలు ఎల్లేరు, చిత్తూరు ఎల్లేర్రా, నెల్లూరు ఎల్లేరు, ఒంగోలు ఎల్లేరు. మీరు కరబెళ్ళినారయ్యా కర్నూలు ఎల్లేరు. తిరుమూడు రాజ్యాలు తిరుగు చూసారు. ఎవయ్యా తిరుమూడు రాజ్యాలు తిరుగు చూసారు. మీకు చూడదా కలగల్యా చూడవ్వాలేదా? లావంటే లబ్బంటే కర్నూలంటే చిత్తూరంటే తెలుగు రాజ్యాలు చూడ ఎక్కడ కన్యా, అది ఎక్కడ కన్యా?
చూసారు. చూడలేదు. చూడలేదు.
ఓరన్నయ్యా, మన ఇంటికి వెళ్ళిపోయి
మంచి రోజు చూసి మళ్ళా వద్దాము.
అలాగని ఈ రేకలొద్దు, పూలు లేవాలి.